దేశ రాజకీయాలలో ఒక ప్రాంతీయ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించిన చరిత్ర ఎన్టీఆర్ నేతృత్వంలో టీడీపీకే దక్కిందని రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు ఎన్టీఆర్కు నివాళులర్పించారు.
దేశంలో కాంగ్రెస్ పార్టీ తప్ప కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయమైనటువంటి వ్యవస్థ కనుచూపు మేరలో కూడా ఎక్కడ కనబడినటువంటి రోజులు. అటువంటి పరిస్థితిలో ఎన్టీ రామారావు గారు ఒక ప్రాంతీయ పార్టీ అధ్యక్షుడిగా దేశంలో కాంగ్రెస్ ఏతరైనటువంటి అన్ని రాజకీయ పార్టీల్ని ఒక కూటమిగా చేసి ఆ రోజు వరకు పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని కోకటి వేలుతో ఈ దేశం నుంచి పెకలు వేసినటువంటి మహానుభావుడు మన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఎవరూ ఊహించలేదు, కలలో కూడా అనుకోలేదు. ఈ దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, కానీ ఈ దేశానికి ఒక ప్రాంతీయ పార్టీ, అందులో ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ దేశ రాజధానిలో పార్లమెంటులో ప్రతిపక్ష పార్టీ పోషిస్తుందని ఎవ్వరూ ఊహించలేదు.
చైర్మన్స్కి, అదేవిధంగా అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, సినిమా రంగంలో రాముడైనా ఆయనే, సినిమా రంగంలో రావణాసురుడైనా ఆయనే, సినిమాలో రాజైనా ఆయనే, రారాజైనా ఆయనే, ఆ మహిళలందరూ కూడా ఎంతో ఆప్యాయంగా పిలుచుకునే అన్నైనా ఆయనే, ఆరాధ్య దైవమైన ఆ నందమూరి తారక రామారావే. వరద సహాయార్థం జోలి పట్టిన ఆయనకే చెల్లింది. చైతన్య రథంకి రాజకీయంగా ముందుకెళ్తున్న సందర్భంలో పూరిపాకలో అందరితో పాటు పేదవాడిగా భోజనం తిన్న ఆయనకే చెల్లింది. అటువంటి మహోన్నతమైన వ్యక్తి సినిమాల్లో నటుడేమో కానీ రాజకీయ రంగంలో నటన అనేది తెలియని వ్యక్తిగా ఉండి ప్రతి ఒక్కరు కూడా కూడు గూడు నీడ ఈ మూడిటికి కూడా ఎప్పుడు కూడా దూరం కాకూడదని, పేదవాళ్ళకి సైతం నేను అండగా నిలబడతాను, ప్రతి ఒక్కరికి కూడా రాజకీయ అవగాహన కల్పిస్తాను అని 42 సంవత్సరాల క్రితమే రాజకీయ అవగాహన కల్పించిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు.